ఫిన్లాండ్ ఈ దేశం ప్రపంచంలోని అత్యంత ఆనందమైన, సంతోషకరమైన దేశంగా మరొకసారి నెంబర్ 1గా నిలిచింది. ఇప్పటికీ వరుసగా 7 సార్లు సంతోషకరమైన దేశాల లిస్టులో మొదటి ప్లేస్లో ఉంది. ఈ దేశంలో చాలా ఇంట్రెస్టింగ్ విషయాలతో పాటు మంచి మంచి ఆటలు కూడా ఉన్నాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ దేశం యొక్క official name Republic of Finland. విస్తీర్ణం 3,38,000 కిలోమీటర్లు. అత్యధిక జనాభా కలిగిన దేశాల్లో ఇది 116వ స్థానంలో ఉంది. ఈ దేశ రాజధాని హెల్సింకి. ఇక్కడ ఫిన్నిష్ అనే అధికార భాష ఉంటుంది. ఈ భాషని ఎక్కువగా మాట్లాడతారు. ఇక్కడున్న ప్రజలు ఎక్కువగా ఆనందంగా, జోవియల్గా ఉండడానికి ఇష్టపడతారు. సహాయం చేయడంలో ముందుంటారు. అనవసరంగా ఇతరుల గురించి ఆలోచించరు. ఈ దేశం ఇంత బాగుండడానికి మొదటి కారణం అవినీతి లేకపోవడం. ఎవరి బాధ్యతను వాళ్ళు సక్రమంగా నిర్వహిస్తారు. చట్టాలను కూడా చాలా కరెక్ట్గా పాటిస్తారు. కార్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు స్పీడ్ లిమిట్ కూడా దాటరు. ఒకవేళ దాటితే వారి ఇన్కమ్ని బట్టి భారీ జరిమానా ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా చెప్పాల్సింది ఎడ్యుకేషన్ సిస్టమ్. ఇక్కడ విద్యా వ్యవస్థ చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లల్ని 7 సంవత్సరాల వరకు స్కూల్లో జాయిన్ చేయరు. మొదటి 7 సంవత్సరాలు పిల్లలు పేరెంట్స్ వద్దనే ఉండాలి. వీలైనంత వరకు ఆడుకోవాలి అనుకుంటుంది. మన దగ్గర చదువులకు లక్షల్లో ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఈ దేశంలో విద్య అనేది పూర్తిగా ఫ్రీ. పుస్తకాలతో సహా చదువు వరకు మొత్తం ఖర్చు ప్రభుత్వమే భరిస్తుంది. ఫ్రీ ర్యాంకుల కోసం పరిగెత్తడం, బట్టీలు పట్టి చదివించడం ఇలాంటివి ఏమీ ఉండవు. ఇక్కడ హాయిగా ఆడుతూ పాడుతూ చదువుకోవచ్చు. ప్రపంచంలోని ఉత్తమ విద్యార్థులను అందించే దేశంగా ఫిన్లాండ్ నిలిచింది. ప్రతి సంవత్సరం జరిగే పరీక్షలు ఇక్కడ అస్సలు ఉండవు. మన దగ్గర నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా పరీక్షలు రాసి పాస్ అవ్వాలి. కానీ ఇక్కడ అలాంటివి ఏమీ ఉండవు. ఫెయిల్ అయిన విద్యార్థులకు నెక్స్ట్ ఇయర్కి వెళ్ళొచ్చు. ర్యాంకులు, గ్రేడ్లు కూడా ఉండవు. ఇక్కడ టీం వర్క్ గురించి, టీమ్ స్పిరిట్ గురించి, ఒకరికి ఒకరు ఎలా సహకరించుకోవాలని విద్యార్థులకు నేర్పిస్తారు. హై స్కూల్ చివరి సంవత్సరంలో మాత్రమే ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. 7 ఏళ్ల నుంచి 16 ఏళ్ల వరకు నిర్బంధ ప్రాథమిక విద్యని వీళ్ళు అమలు పరుస్తున్నారు. ఉన్నత విద్య చదువుకోవాలనుకున్నా సరే అది కూడా ఉచితంగానే ప్రభుత్వం అందిస్తుంది. హోంవర్కులు కూడా చాలా తక్కువగా ఉంటాయి. ఇక్కడ విద్యార్థులు ఖచ్చితంగా 3 భాషలు మాట్లాడగలుగుతారు. ఈ దేశవాసులతో పాటు యూరోపియన్ ఎకనామిక్ ఏరియాలో ఉండే చుట్టుపక్కల దేశాల్లో ఉండే వాళ్ళకు కూడా ఉచిత విద్యను అందిస్తుంది ఈ దేశం. ఇది అయితే చాలా మంచి విషయం. టీచర్లకు కూడా పూర్తి స్థాయి ట్రైనింగ్ ఇస్తారు. వాళ్లకు ఎలాంటి ఆంక్షలు, ఒత్తిడి ఉండదు. ఇక్కడ ప్రైవేట్ స్కూల్ అనేవి ఉండవు. మరియు ఇంకా ఎలాంటి విశేషాలు ఉన్నాయి అంటే ఇక్కడ వైఫ్ కేరింగ్ ఛాంపియన్షిప్ అని కూడా ఒకటి జరుగుతుంది. ఈ గేమ్లో భర్త భార్యను భుజాల మీద మోసుకొని పరిగెత్తాలి. ఇందులో విన్ అయిన వాళ్ళు తన భార్య ఎంత బరువు ఉందో అంత బీర్ని గెలుచుకుంటారు. ఇలాంటి గేమ్స్ చాలానే జరుగుతాయి. అలాగే మస్కిటో హంటింగ్ కాంపిటీషన్ అనే ఒక వింత గేమ్ కూడా ఇక్కడ జరుగుతుంది. ఎవరైతే ఎక్కువ దోమల్ని పట్టుకుంటారో వాళ్ళు గెలిచినట్టు. ఇలాంటి ఫన్నీ గేమ్స్ ఎక్కువగా ఆడతారు. దీంతో పాటు మొబైల్ త్రోయింగ్ అనే ఒక గేమ్ ఉంటుంది. ఈ గేమ్లో మొబైల్ని ఫాస్ట్గా దూరంగా విసిరేయాలి. ఇక్కడ ఇలాంటి ఎన్నో ఫన్నీ ఫన్నీ గేమ్స్ ఆడుతూ ఉంటారు. అంతేకాదు, ఇక్కడ మరొక విచిత్రమైన విషయం కూడా జరుగుతుంది. ఈ దేశంలో 2 నెలల వరకు సూర్యుడు అస్తమించడు.
ఇలా జూన్, జూలై నెలలో జరుగుతుంది. ఫిన్లాండ్ని land of the midnight sun అని కూడా పిలుస్తారు. ఎందుకంటే నైట్ 12 తర్వాత కొద్దిసేపు సూర్యుడు ఉదయిస్తాడు. ఫిన్లాండ్ పాస్పోర్ట్ విషయంలో మూడో స్థానంలో ఉంది. వీసా లేకుండానే చాలా దేశాలు ప్రయాణం చేయవచ్చు. యాంగ్రీ బర్డ్స్ అనే ఫేమస్ గేమ్ని ఫిన్లాండ్లోనే తయారు చేశారు. మహిళా సాధికారత విషయంలోనూ ముందుంది. ఇక్కడ మహిళలకి అన్నిట్లోనూ సమాన హక్కులు ఉంటాయి. శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యానికి కూడా ఎంతో ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇక ఈ దేశ కరెన్సీ విషయానికి వస్తే 1 యూరో మన దేశ కరెన్సీతో పోలిస్తే 90 రూపాయలతో సమానం. ఫ్రెండ్స్, ఇవి ఫిన్లాండ్ దేశానికి సంబంధించిన ఇంట్రెస్టింగ్ విషయాలు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.